కళ్ళు ఇంట్లో భర్త కొంచెం బాగలేదు.
బాగాలేదా? ఏమైంది?
మొన్న ఎండాకాలం నుంచి కొంచెం షుగర్ బీపీ ఎక్కువ అయ్యి కాలు చేయి పడిపోయి ఇబ్బంది అయింది నాకు. ఆ టెన్షన్స్ వలన నేను ఇప్పుడు అవి ఉన్నాయి కూడా మర్చిపోతున్నా.
అవునా? ఇప్పుడు ఏమన్నా కొంచెం కోలుకున్నారా?
బాగున్నాడు ఇప్పుడు, మంచిగా ఉన్నాడు.
ఇప్పుడు మంచిగా
మంచిగా ఉండబట్టి మళ్ళీ వస్తున్నా.
అవునా? ఓకే. పాటలు పాడాలని మీకు చాలా ఇంట్రెస్ట్ అంట. ఎందుకంటే నేను యాక్చువల్గా ఆర్ఎండికి వచ్చినాం అన్నట్టు, ఇంటర్వ్యూకి వస్తున్నాం అని చెప్తే ఇట్లా మా లక్ష్మమ్మ చెప్పింది, మా అన్నారు మా వాళ్ళు మస్తు పాడతారు పాటలు అంటే చాలా ప్రాణం అని అంటే ఎంతో దూరం నుంచి ఇంత దూరం వచ్చారు పాటలు పాడడం కోసం. మీకు ఎంత ప్రేమ ఉంటే అంత పొద్దుగాల లేచి, పాట మీద ఎంత ప్రాణం ఉంటే అంత పొద్దుగాల లేచి మాతో పాటు వచ్చి ఇక్కడ ఇంటర్వ్యూ చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారంటే నిజంగా అది అంత మీలో కనిపించింది అన్నట్టు. మీకు కానీ మీ చెల్లాకి కానీ పాట అంటే ఎంత ప్రాణమో బాగా అనిపించింది నాకు.
అవునమ్మా, పాటలు అంటే చాలా ఇష్టం.
సో అందుకనే మీ నుంచి ఎక్కువ పాటలు పాడించుకోవాలనిపించింది. పాటలు కూడా మీ మంచిగా ఉన్నాయి, కొత్తగా అనిపిస్తున్నాయి, మంచిగా ఉన్నాయి. మీ గొంతు బాగుంది, మీరు పాడే విధానం కూడా సూపర్ ఉంది. సో ఇలాగ ఏదో అడుగుదాం అనుకున్నా నేను. పశువుల కాసిన అన్నారు కదా, పశువుల కాసేటప్పుడు కూడా పాటలు ఇంకా చాలా పాడుకుంటారు.
ఉంటాయి.
బడి బంద్ పెట్టి పాడుకున్నప్పుడు ఆ పాటలు ఇట్లా ఉన్నాయి ఏమన్నా ఉన్నాయా? వస్తాయా? వస్తాయా ఒకటన్నా?
అప్పన్న బాయి కాడ మనిద్దరము ఇప్ప పూలేర పోదమా, అప్పన్న బాయి కాడ మనిద్దరము ఇప్ప పూలేర పోదమా, సెల్లవట్టవాయనేమో మనిద్దరికి సెల్లాటవాయనేమో, సెల్లవట్టవాయనేమో మనిద్దరికి సెల్లాటవాయనేమో, అప్పన్న బాయి కాడ మనిద్దరము ఇప్ప పూలేర పోదమా, అంగివట్టవాయనేమో మనిద్దరికి వాటలాడే రోజులొచ్చనా, అప్పన్న బాయి కాడ మనిద్దరము ఇప్ప పూలేర పోదమా, పంచవట్టవాయనేమో మనిద్దరికి పారాడే రోజులొచ్చనా, అప్పన్న బాయి కాడ మనిద్దరము ఇప్ప పువ్వులేర పోదమా. కొంట పాటలు అంటే ఇంకా మర్చిపోయినమ్మా.
కొంటే పాటలు కానీ అడగగానే ఏ పాట అడిగినా నాకు ఇది రాదు అది లేదు అనుకుంటా ఏ పాట అయినా టక్కున ఆ సందర్భం గుర్తు చేసుకుని ఎమ్మటే పాడేస్తున్నారు మీరు. మీరేం మర్చిపోలేరు పాటలు అనేవి ఎక్కడ పోలేదు. ఎందుకంటే ఒకసారి వచ్చిన పాట మనకు పాడంటే అంత ప్రాణం ఉంది కాబట్టి అది ఎక్కడ పోదు, ఎక్కడో ఒకటి దాచుకునే ఉంటది, కొంచెం టైం పడుతుంది బయటికి రావడానికి అంతే.
సో మీరు అట్లా ఉన్నారు. నేను ఇప్పుడు అడిగిన కదా, పశువుల మీద అనగానే టక్కున వాడేసారు, వ్యవసాయం మీద నాట్లు అనగానే వాడేసినారు. మీ అమ్మ చాలా వాడుతున్నారు కదా, సో మరి మీ అమ్మ బాగా వాడుతున్నారు కాబట్టి మీ అమ్మ మీద ఏదన్నా ఒక పాట ఉందా?
మా అమ్మదా? మా అమ్మమ్మదే.
మీ అమ్మ మీద
మా అమ్మది ఉంది.
పాడండి.
గొల్లవాడు సినివాడు నా రాస కనివాడు, గొల్లవాడు సినివాడు నా రాస కనివాడు, ఎండి పిల్లెన గోయి ఎల నాదు గలవాడు, ఎండి పిల్లెన గోయి ఎల నాదు గలవాడు, గొల్లవాడు సినివాడు నా రాస కనివాడు, రాగి పిల్లెన గోయి రవనాదు గలవాడు, పైడి పిల్లెన గోయి పైనాదు గలవాడు, అన్ని నాదులు గలపి నాదే విడసిండు. గొలవాడు సినివాడు నా రాస కనివాడు, అన్ని నాదులు గలపి నాదే విడసిండ్రు. ఆ ఒక్క నాదులు మరిగెవ్వరిన్నారు. చంద్రగిరి పట్నాన చంద్రగిరి రాజు బిడ్డ, చంద్రగిరి రాజు బిడ్డ రత్న గన్నిగ దేవి. గొలవాడు సినివాడు నా రాస కనివాడు, రత్న గన్నిగ దేవి వా తల్లి విన్నది. బంగారి తొట్లల్ల తల్లుగుతున్నది, ఎండి సేరుల వట్టి గుప్పున్న దొంకింది, దిగ దిగ మాలుల్లో దిగి వచ్చేవా తల్లి. గొలవాడు సినివాడు నా రాస కనివాడు, ఏడు గుంజల మంచి ఎక్కే సెలవులే కాని, ఎక్కే సెలవులే కాని దిగే సెలవులు లేవు. గొలవాడు సినివాడు నా రాస కనివాడు, గొలవాడు సినివాడు నా రాస కనివాడు.
మొత్తం కృష్ణుని మీద వాడేసారు అంతేనా?
కృష్ణుడా ఏ గొల్లోళ్ళది తెలియదు పాట నాకు. ఇది మా అమ్మమ్మది పాట, మా అమ్మది కాదు.
మీ అమ్మమ్మదా? మీ అమ్మది కాదు. మరి మీ అమ్మది పాడమన్నా ఏమన్నా వస్తే?
బాబు నేను చిన్నదాని దారిలో నేనొక్కదాని, బాబు నేను చిన్నదాని, బాబు నేను చిన్నదాని దారిలో నేనొక్కదాని, బాబు నేను చిన్నదాని, నెల్లీవు చిన్ననాడు నేను చిన్నదని, బాబు నెల్లీవు చిన్ననాడు, బాబు నేను చిన్నదాని దారిలో నేనొక్కదాని, బాబు నేను చిన్నదాని, కందీవు చిన్ననాడు నేను కడ చిన్నదని, బాబు కందీవు చిన్ననాడు, బాబు నేను చిన్నదాని దారిలో నేనొక్కదాని, బాబు నేను చిన్నదాని, బంతివు చిన్ననాడు నేను బాబు చిన్నదని, బాబు బంతివు చిన్ననాడు, బాబు నేను చిన్నదాని దారిలో నేనొక్కదాని, బాబు నేను చిన్నదాని, కారులని వచ్చిపోవా, కారులని వచ్చిపోవా, కలిసి వెళ్ళిపోదాము, కారులని వచ్చిపోవా, బాబు నేను చిన్నదాని దారిలో నేనొక్కదాని, బాబు నేను చిన్నదాని.
బాగుంది పాట. బావ నేను ఒక చిన్నదాన్ని.
మరి మీ అమ్మే రాసిందా ఎట్ట ఈ పాట?
మా అమ్మ రాసింది కదా, మా అమ్మకు వస్తే పాడితే నేను విన్నా, విని పాడతాను.
రాయడం అంటే మీ అమ్మ అంతే. మీ అమ్మ ఎక్కువ ఏ పాట పాడుకుంటది?
మా అమ్మ ఎక్కువ శివుని పాటలు పాడతాను, గురు పాటలు, శివుని పాటలు, కథలు,
శివుని పాటలేనా? అంతే మొత్తం. అంటే భక్తులు కథలు కూడా చెప్తుందా మీ అమ్మ?
పెద్ద పెద్ద కథలు చెప్తాయి మా అమ్మ.
అంటే చెప్పబోతుందా స్టేజ్ మీకు? మరి మీరేమన్నా మీరు చెప్తారా కథలు ఏమన్నా వస్తాయా?
మాకు వస్తాయి.
మరి చెప్పండి. ఇంకెన్ని
ఆ కథ పాడితే ఇప్పుడు మనం ఇన్నే ఉంటాం.
ఒక్క 2 లైన్లు, ఒక 5 లైన్లు పాడండి. ఎందుకంటే ఆ కథ ఇట్లా మీ నోట మంచిగా నచ్చింది అనుకోండి, మళ్ళీ ఇంకా మీ
ఆ కథ పడితే ఇన్నే ఉంటాం.
ఇంకో ఎపిసోడ్ మొత్తం తీసుకుంటాం నచ్చితే.
అవి 2-3 రోజుల కథలు కదమ్మా, అందుకని మనం ఆ కథలలో
ఆ బాణి ఎట్లా ఉందో ఒక్కసారి వింటాం.
మా అమ్మల కథలు అవి తందన మీద ఉంటాయి.
బుర్ర కథలా?
అట్లా అనిపిస్తుంది ఇప్పుడు ఇక్కడ మనం పాడితే, అంతే కదా. అది బుర్ర కథ లాకుండా అని అనరా, గట్లనే ఉంటది.
అవే వినాలి, అవే కావాలి. అవి కూడా బాగా జనాలు ఇష్టపడతారు కదా. ఇప్పుడు అన్ని పాటలు పాడుకుంటున్నారు కానీ బుర్ర కథలు జనాలకి ఎక్కువ దొరకట్లే కదా, ఎందుకంటే ఇప్పుడు ఎవరు చెప్పేటోళ్ళు లేరు. 2-3 లైన్లు ఆడండి బుర్ర కథ అంటే మీ నోటితో ఎట్లా వస్తుందో మేము వింటాం.
అట్లా అంటున్నాం. మా అమ్మోళ్ళు పాడేది బుర్ర కథ, ఎల్లమ్మ కథ ఎట్లా పాడతారంటే మా అమ్మోళ్ళు తానా తందలే నానా తందలిగా నానో తందల్లే నానా తందనే తందలు నానా, ఇదొక అక్షరమా. తందన తందన తందనో తందనో ఇదొక అక్షరం. ఈ రెండు లైన్లు బట్టి మా అమ్మోళ్ళు పాడతారు. ఈ కథ మొత్తం పోతుంటది. మళ్ళా కథ అయితేనేమో రజకుమారాజా యలకుమారాజా రజకుమారాజా యలకుమారాజా కులపూరి కోటాల ఎవ్వారున్నారు రజకుమారాజా యలకుమారాజా తల్లి నీలమ్మ ఉన్నది ఓ దేవా రజకుమారాజా యలకుమారాజా, ఇట్లా ఉంటాయి కథలు మా అమ్మోళ్ళు వాడేటి.
పాడు ఇట్లా ఉంటాయని చెప్పుడు కాదు,
ఇవి వాడలేము మేడం, ఇవి వాడలేము,
2-3 లైన్లు పాడు, నేను వింటా. నేను ఊ కొడతా వాటు.
ఇట్లా ఉంటాయి. కానీ మనకి ఇంకా మంచి తీరిక ఉన్నప్పుడు ఎప్పుడైనా చేపి నేను పాడతా, మొత్తం పాడతా. చిన్నది పాపేట ఉయ్యాలో చెదురదు కుంకుమ ఉయ్యాలో, చిన్నది పాపేట ఉయ్యాలో చెదురదు కుంకుమ ఉయ్యాలో, చిన్నపటి జగదంబ ఉయ్యాలో యువరి భారీగా ఉయ్యాలో, చిన్నపటి జగదంబ ఉయ్యాలో యువరి భారీగా ఉయ్యాలో, గంటల మూగల్ల ఉయ్యాలో గనుడే బసువయ్య ఉయ్యాలో, గంటల మూగల్ల ఉయ్యాలో గనుడే బసువయ్య ఉయ్యాలో, గనుమకు నిలవాడి ఉయ్యాలో గనమేఘ జల్లు ఉయ్యాలో, గనుమకు నిలవాడి ఉయ్యాలో గనమేఘ జల్లు ఉయ్యాలో, కోటికి జగదంబ ఉయ్యాలో కొప్పులు గట్టంగా ఉయ్యాలో, కోటికి జగదంబ ఉయ్యాలో కొప్పులు గట్టంగా ఉయ్యాలో, కొడకుల నెంట పెట్టుక ఉయ్యాలో వచ్చేనే బసువయ్య ఉయ్యాలో, కొడకుల నెంట పెట్టుక ఉయ్యాలో వచ్చేనే బసువయ్య ఉయ్యాలో, చిన్నది పాపేట ఉయ్యాలో చెదురదు కుంకుమ ఉయ్యాలో, చిన్నది పాపేట ఉయ్యాలో చెదురదు కుంకుమ ఉయ్యాలో.
బాగుంది. మీ కుంకుమ కూడా పొద్దుగాల 6 గంటలకు చూస్తే ఎట్లా ఉందో, సాయంత్రం 5 అయినా కూడా అట్లనే ఉంది. ఏ మాత్రం చెదరకుండా, నెత్తి చెదరకుండా, కుంకుమ చెదరకుండా మీ పాపడ. సో మీ పాట కూడా దానికి తగ్గట్టే తీసుకున్నారు. పాటలు మంచిగా ఉన్నాయి మీ దగ్గర, మంచి మంచి నేర్పింది మీ అమ్మ. మీ అమ్మనే కాకుండా ఇంకా వేరే వాళ్ళ కాడ ఏమైనా నేర్చుకున్నారా పాటలు?
నేర్చుకున్నాం ఆడ, ఎందుకుండవు ఉంటాయి. అమ్మలు ఒక్కరివి అనేమి ఉండదు, కాకపోతే మా అమ్మలతోనే ఎక్కువ.
ఇంకా వేరే వాళ్ళు ఎవరు నేర్చుకున్నారు? ఏం పాట నేర్చుకున్నారు?
వేరే వాళ్ళు ఎవరు ఏం నేర్చుకోలేము మేడం. ఇంకేమన్నా ఎవరన్నా ఏమన్నా పాడుతుంటే వినడం పాడడం అంతవరకు.
అదే అట్లనే ఇని పాడిన ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి.
మరొకటి ఏమన్నా గుర్తుకున్నాయా?
లేవు, కొంచెం లేవు, ఉన్నవే వాడతాం.
మీ అమ్మ నాన్న కథలు ప్రోగ్రామ్స్ చేస్తారన్నారు, మరి మీరు కూడా ఏదో స్టేజీల మీద పాటలు పాడవేరా?
స్టేజీలో మీద అక్కడ ఊర్లో ఉన్నప్పుడు ఇక్కడ అంటున్నా.
ఎక్కడైనా?
ఇక్కడ మొన్న 2 ప్రోగ్రాములు జరిగినాయి మేడం.
ఎక్కడ ఏం ప్రోగ్రామ్స్?
ఇక్కడ కోటి దగ్గరనే.
ఏం ప్రోగ్రామ్?
అదే ఇంకా ఏం ప్రోగ్రామ్ నాకు తెలియదు, పోయి అయితే వచ్చిన.
పాటలు పాడిరా?
ఒక పాట పాడినా, ఇందాక పాడిన పాటనే పాడినా ఆడ.
ఏం పాట? ఏం పాట?
ఈ గొల్లవాడు చిన్నవాడు అని పాడినా సార్, అదే పాడినా.
అవునా? గల్లవాడు చిన్నవాడు పాట స్టేజీల మీద. స్టేజీల మీద ఫస్ట్ టైమా మీరు పాడటం స్టేజ్ మీద?
అవును మేడం.
ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది, భయం ఏం కాలేదు, బాగానే పాడాలనిపించింది.
భయం ఏమన్నా?
ఇంకా
అంతే. ఇంకా మళ్ళీ ఇంకా మళ్ళీ ఇస్తే మళ్ళీ
ఇంకా అవకాశం ఇస్తే పాడాలని కానీ మా అదృష్టం అది.
ఒక పాట స్టేజ్ మీద వచ్చింది. మీరు ఇంకా ఇంటర్వ్యూలు ఇంత ముందుకు ఏమన్నా వచ్చిరా?
ఇంటర్వ్యూలో ఒకసారి పటాన్చెరు పోయి వచ్చినాం.
ఒకసారి అయినా మీరు స్టేజ్ మీద డైరెక్ట్ పాట పాడారంటే నిజంగా గ్రేట్ అన్నట్టు. ఎందుకంటే స్టేజ్ మీద పాడాలంటే కొంచెం ధైర్యం ఉండాలి. ఇప్పటికైనా మీరు ఇంకా ఇక్కడికి వచ్చిన పాటలన్నీ బాగానే మంచిగా పాడుతున్నారు, కానీ ఎక్కడో కొంచెం టెన్షన్ లాగా మీరు పాడుతున్నారు.
ఏం టెన్షన్ ఏం లేదు, కానీ కాకపోతే రాగం ఎక్కువ ఎవరికి కొంచెం దమ్ము సరిపోతలేదు.
దమ్ము సరిపోతారా?
రాగం పెద్దగా అయితే సరిపోదు కదా,
ఆహా, అందుకనే ఏదో మన దమ్ము సరిపోకనే ఏదో కొంచెం
టెన్షన్ ఏం లేదు పాట పాడితే.
సో మరి ఇంకో పాట పాడండి.